సంబంధం లేదు. భక్తి సంస్థల్లో చేరండి, హృదయపూర్వకంగా పాల్గొండి, మన ఆత్మని పరిశుద్ధి చేసుకోండి. మన చరిత్ర మన తదనంతరం మిగిలేలాగా జ్యోతుల సీతారామమూర్తి గారి లాగా ఆ ఘనత, మమత, మమకారం అన్నీ కూడా మర్చిపోకుండా ఉండాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన అందరికీ కూడా మంచిగా ఉండాలని, మీకు అందరికీ నూరేళ్ళ ఆయుష్ ఉండాలని కోరుకుంటున్నాను.
రాజకీయాలకి ఆ రోజు రాజకీయాలకి చాలా వ్యత్యాసం ఉంది. అటువంటి మహోన్నతమైన వ్యక్తి కాకినాడ నగరానికి ఎనలేని సేవలు చేయడమే కాకుండా మరి వెంకటనగర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఆయన మరి రాజకీయాలకి ఆ రోజు రాజకీయాలకి చాలా వ్యత్యాసం ఉంది.
సంబంధం లేదు. భక్తి సంస్థల్లో చేరండి, హృదయపూర్వకంగా పాల్గొండి, మన ఆత్మని పరిశుద్ధి చేసుకోండి. మన చరిత్ర మన తదనంతరం మిగిలేలాగా జ్యోతుల సీతారామమూర్తి గారి లాగా ఆ ఘనత, మమత, మమకారం అన్నీ కూడా మర్చిపోకుండా ఉండాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన అందరికీ కూడా మంచిగా ఉండాలని, మీకు అందరికీ నూరేళ్ళ ఆయుష్ ఉండాలని కోరుకుంటున్నాను.
అటువంటి మహోన్నతమైన వ్యక్తి కాకినాడ నగరానికి ఎనలేని సేవలు చేయడమే కాకుండా మరి వెంకటనగర్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఆయన మరి
జ్యోతిర్లింగాని.
చాలా ఫ్రీ టైంలో కూడా ఎమ్మెల్యే గారి కార్యక్రమానికి వచ్చారంటే చాలా విశేషం. ఎందుకంటే ఎలక్షన్తో పక్కన ఒక్క నిమిషం సీతారామూర్తి గారు కాకినాడ పట్టణానికి ఎంతో సేవలు చేశారు. నానాజీ గారికి అందరికీ తెలిసిన విషయమే. ఆ విషయంలో ఒక్కసారి ఆయన కాడ నుంచి కూడా ఒక మాట వినేసి మనం ఆయన్ని సాగనంపాం.
గారి గురించి కానీ జ్యోతి వెంకటరావు గారి గురించి కానీ చెప్పాలంటే ఇప్పుడున్న ఈ టైం సరిపోతుంది. ఎందుకంటే మాకు మా చిన్నతనంలోనే వెంకటరావు యొక్క ఔదార్యం చూసాము. వెంకటరావు ఆ రోజుల్లో వెంకటనగర్ అన్న దాన్ని పుట్టించింది ఇవాళ సృష్టికర్త జ్యోతి వెంకటరావు. ఆవేళ జ్యోతి వెంకటరావు వచ్చి ఆ వెంకటనగర్లో గుడి, చిన్న వెంకటరావు ఆ గుడి కట్టించి మా అందరికీ కూడా అప్పట్లో వెంకటరావు అంటే ఒక భక్తి భావం అందరికీ ఉండేది. ఆ తర్వాత సీతారామూర్తి గారు వచ్చారు. ఇన్ని ఆస్తులు ఉండి అయ్యి ఉండి ప్రత్యేక పరిస్థితుల్లో పంత పద్మనాభం గారు అలాగే ఎస్ఆర్బి చౌదరి గారి యొక్క పట్టుతోటి రాజకీయాలు అనుభవం లేనటువంటి రాజకీయాల్లోకి ఆయన రావడం జరిగింది. వచ్చి కాకినాడ మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన తర్వాత అంత అనుభవం లేని వ్యక్తి, ఎంతో అనుభవం చూపించిన వ్యక్తి జ్యోతి సీతారామూర్తి గారు. ఆ రోజుల్లో కాకినాడని అటు ఒక షేప్ తీసుకొచ్చి కాకినాడకి అటు ఒక డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ మున్సిపల్ పరంగా ఏం చేయాలో ఆ రోజుల్లో మున్సిపల్ ల్యాండ్స్ వేస్ట్గా ఉండి వాటిని కాంప్లెక్స్ కట్టి మున్సిపాలిటీ రెవెన్యూ వచ్చేటట్టు చేసి ఒక రాజకీయంలో అంటే నీతి పరులు అంటూ ఉంటారంటే వేళ్ళ మీద లెక్కెట్టదాకా వాళ్ళు ఒక్కడైనటువంటి జ్యోతి సీతారామూర్తి గారు. అలాగే ఈ దేశం, ఈ కాకినాడ, ఈ రాష్ట్రం గర్వించదగ్గట్టు అక్కడ మన దగ్గర నుంచి ఒక మేజర్ జనరల్ తీసుకొచ్చి ప్రసాద్ మేజర్ జనరల్ ఆయన కుటుంబ సభ్యుడు అవడం, ఆయన పుత్రుడు అవడం ఇవాళ కాకినాడ కూడా గర్వించదగ్గ విషయం. ఇవాళ కాకినాడలో రిటైర్ అయిపోయి వచ్చిన రోజు వాలంటీర్గా ఎవరు కాకినాడ అంతా కూడా ఎవరికాళ్ళు వాలంటీర్గా ఫార్వర్డ్ సెంటర్లో వచ్చి ఆయన welcome చేసిన విధానం నిజంగా నేను జీవితంలో మర్చిపోలేను. అటువంటి బిడ్డలు కన్నందుకు కూడా ఆయన గర్వించదగ్గ వ్యక్తి. అలాగే నేటి రాజకీయ నాయకులు కూడా ఎంతో కొంత ఆయన బాటలో ప్రయాణం చేయవలసిందిగా కోరుతూ నేను ఆ బాటలో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను తెలియజేస్తూ సెలవు.
మన సంస్థ తరఫున జ్యోతి సీతారామూర్తి గారి కుటుంబం అన్నదమ్ములంతా వచ్చేసాను.
ఎంతో ఈయన ఎంతో అభివృద్ధి చేశారు. అది ఆనందపోయేలాగా చేశారు. ఈవేళ వాటర్ సప్లై, నీటి సప్లై ఇంత బ్రహ్మాండంగా ఉందంటే ఆయనే కారణం. అంటే ఇంకా ఈ కాకినాడ పట్టణానికి రావాల్సిన ప్రాజెక్టులు ఏంటి, ఇలాగ అన్ని కూడా కలెక్టర్ గారు అప్పుడప్పుడు సంప్రదించి, ఏ కలెక్టర్ వచ్చినా సరే సంప్రదించేవారు అన్నమాట. ఆయన కూడా సలహాలు ఇచ్చేవారు.
జ్యోతిర్లింగాలు ఆదిశంకర
విచారించదగ్గ విషయం. మన మధ్య అటువంటి మహానుభావులు లేకపోవడం మనందరికీ తీరని లోటు. వారు ఎక్కడున్నా వారి ఆత్మకు శాంతి కలుగజేయాలని భగవంతుని ప్రార్థించుకుందాం.
పంచాయతీ పట్టణం ముందు కలవటం ఒక విశేషం అన్నమాట. అవన్నీ కూడా ప్రక్రియలు మనకి తెలవు. అలాగే శ్రీరామకృష్ణ సేవా సమితికి ఆయన చేసిన.
అంటే ఎస్ఆర్ఎండి నుంచి వచ్చి ఓ ట్రాక్టర్ గుర్తు మీద వారు ఫస్ట్ టైం కౌన్సిలర్ అయినప్పుడు కూడా మేము చిన్నపిల్లలు జెండాలు పట్టుకుని తిరుగుతుండేవాళ్ళు. సాయి గారికి కూడా తెలుసు. ఎంతో సరదాగా అంటే వారి యొక్క విజనరీ మనిషి, ఆ విజన్తో కాకినాడని చాలా చక్కగా సుందరీకరణ చేసినటువంటి వ్యక్తి. అటువంటి విజన్ ఉన్న వాళ్ళు ఈ తర్వాత మళ్ళా చాలా అరుదు రాలేదని మనం చెప్పుకోవచ్చు.
నిజంగా రాజకీయవేత్తల్లో నిజాయితీ అంటూ ఉంటే అలాంటి వ్యక్తుల్లోనే ఉంది. అలాంటి వ్యక్తి మనం ఎక్కడ చూడలేము కూడాను. నేను ఇక్కడ అప్పుడే కాదు, అప్పుడు రాజకీయాలు కూడా చాలా తేడా ఉండేవి. అలాంటి మహానుభావుడు మన కాకినాడకి 2 సార్లు 3 సార్లు చైర్మన్ 2 సార్లు అయ్యారు. ఆయన హయాంలో కాకినాడ.
సీతారామూర్తి గారు చాలా ఆయన మా కంపెనీలో పనిచేసినప్పటి నుంచి తెలుసు. ఆయన ఎస్ఆర్ఎండిలో ఆయన గోపాల్ ఆటో సర్వీస్లో అప్పుడు నేను అక్కడ ట్రైనింగ్ వెళ్తుంటే అలా పరిచయం. ఆయన సువేగా మొబైల్స్ అని అమ్ముతుంటారు, ఎలా అమ్మాలి ఏంటి ఆయన స్పేర్ పార్ట్స్. ఆయన కొన్నాళ్ళు వైజాగ్లో కూడా పనిచేశారు. అలా గోపాల్ ఆటో సర్వీస్లో అలా ఉండగా ఆయనతో పరిచయం.
మా అల్లుడు జ్యోతుల లేదు, అప్పుడు సాయి ప్రసాద్ గారు అని అన్నారు, వాళ్ళ అబ్బాయి. ఈ ఫ్రెండ్షిప్ చుట్టరికం, తర్వాత ఇంకా బాగా క్లోజ్ చుట్టరికం.
అజయ్ ఒక సగం మంది వీళ్ళే ఉంటారు, వీళ్ళు వీళ్ళు చుట్టాలు అని but otherwise they are very.
సమయము తీసి ఇక్కడికి వచ్చి మాతో పాటు అందరికీ చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు. అసలు ఈ సభ ఈ విధంగా అవుతుందని నేను అనుకోలేదు, కానీ కృష్ణమాచార్య గారు కల్పించుకోవడం వల్ల మనకి ఈరోజు ఈ అవకాశం వచ్చింది. ఆయన జ్యోతి సీతారామమూర్తి గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అంటే ఆయన గురించి నేను మాట్లాడితే మా డబ్బా మేమే కొట్టుకున్నాం అన్నట్టుగా ఉంటుంది, కానీ ఆయన మావాడు కాదు మీవాడు, సో చెప్పుకున్న తప్పేం లేదు అనుకుంటాను నేను. అంటే ఇందాక విశ్వం అన్నట్టు నేను ఆర్మీలో జాయిన్ అయ్యి ఇంత పెద్ద పొజిషన్కి వచ్చాను. అంటే చాలాసార్లు చాలామంది అడుగుతారు మామూలుగా, ఏంటి కాకినాడ నుంచి వచ్చి, అంటే వీరవాసరం మొదలుపెట్టి కాకినాడ నుంచి వచ్చి ఇంత పెద్ద ఆఫీసర్ అది ఎలా అయ్యావు అని అంటే, నాకైతే పెద్ద ఇందులో కాన్ఫ్లిక్ట్ ఏమి లేదండి. ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్కి ఆర్ ప్రైవేట్ ఎంటిటీ కూడా ఏ విషయంలో ఉన్న ఒక నిర్ణయం తీసుకోవాలంటే రెండు దారులు ఉంటాయి. ఒక దారిలో మీ విలువలు, వాల్యూస్ బేస్డ్ దారి ఉంటుంది. రెండోది అది మనం కొద్దిగా కాంప్రమైజ్ అయ్యి వచ్చి ఆ దారిలో వెళ్ళచ్చు. మీ అందరికీ తెలిసిందే, మీరందరూ అనుభవజ్ఞులు. రెండో దారి చాలా ఈజీ దారి. మొదటి దారిలో మీరు విలువలు క్యారీ చేస్తూ వెళ్ళడం కష్టం, కానీ అది చివరి గమ్యం. మీరు చాలా హ్యాపీగా ఉండే గమ్యంకి వెళ్తారు. నాకైతే ఈయన ఇచ్చిన సంస్కారం వల్ల మొదటి దారి చాలా easy. It's a natural way for me and throughout my career and I could maintain that. రెండోది, ఎవరు మాకు ఆర్మీలో అయితే షట్వర్డ్ క్రెడో అని అంటారు. షట్వర్డ్ క్రెడో అంటే అన్నింటికన్నా ముఖ్యం నీ దేశం, నీ రాష్ట్రం, నీ ఊరు, దాని సేఫ్టీ కానీ వెల్ఫేర్ కానీ ఏదైనా సరే. దాని తర్వాత నీకు నీ
భగవంతుడు వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ద్వారా మాకు వారిచ్చిన ఆశీస్సులు ఒకటైతే, ఈ కాకినాడ పట్టణంలో మాది మధ్యతరగతి కుటుంబం. ఆయన గోపాల్ ఆటో సర్వీస్లో సేల్స్ మేనేజర్. గోపాల్ ఆటో సర్వీస్లో సేల్స్ మేనేజర్ అంటే పెద్ద విషయం ఏం కాదు. అలాంటిది ఆయనకి మున్సిపల్ చైర్మన్ హోదా తర్వాత ఆయన దానికి ఎంతో సమర్థుడు.
ఆయన చేస్తున్న కాలంలో ఎవరు కూడా చేయలేని వర్కులన్నీ కూడా ఆయన చేశాడు మహానుభావుడు. ఇవాళ కాకినాడ జీజీహెచ్ ఉందంటే జ్యోతుల వారి ఫ్యామిలీ పూర్వీకులు ఇచ్చిన స్థలం అది. అలాగే మన కాకినాడ కుళాయి చెరువు ఉంది. మన కుళాయి చెరువు ఇచ్చిన స్థలం కూడా జ్యోతుల వారు ఇచ్చిన సీతారామమూర్తి గారు పూర్వీకులు ఇచ్చిన స్థలాలయ్యి. అటువంటి వంశానికి చెందిన జ్యోతుల సీతారామమూర్తి గారు కాకినాడలో 2 సార్లు 2 పర్యాయాలు మున్సిపల్ చైర్మన్ గా చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఆయన చేస్తున్న కాలంలో జ్యోతుల మార్కెట్ అనేది ఉండేది. ఏమంటే ఇంకా ఆయన కాలంలో చాలా చేశారు. కానీ ఎవరు చేసినా గత ప్రభుత్వాలు ఏం చేసిందంటే ఆయన పేరు ఉండకూడదు, ఆయన వ్యవహారం ఉండకూడదు. వారి కుమారులు కూడా మంచి హై రేంజ్ లో ఈ కాకినాడకు అనేక కార్యక్రమాలు చేయడానికి ముందు పూనుకుంటే ఈ ప్రభుత్వాలు ఆయన పేరు లేకుండా చేయాలని చేశారు. కానీ స్వర్గీయ జ్యోతుల సీతారామమూర్తి గారు మామూలు పర్సన్ కాదండి ఆయన. ఏమంటే?
అందరం సత్కరించుకొని ఈ ధన్యవాదాలు మీ ద్వారా పలుకుకోవడానికి మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
శాసనసభ్యులు ఆనంద్ గారు ఇస్తున్నారు. మరి ఎంతో ఒక మహానుభావుల యొక్క ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని ఈ యొక్క ఐఎంఏ మెడికల్ అసోసియేషన్ హాల్లో మనం ఇక్కడ జరుపుకున్నాం. సీతారామూర్తి గారు కాకినాడ పట్టణానికి చేసిన సేవల గురించి దాదాపుగా ఎంతోమంది వ్యక్తులు మాట్లాడారు. ఆయన గొప్పతనం గురించి, ఆయన చేసిన పనుల గురించి. మరి ఇవాళ ఆయనకి ఈ కార్యక్రమం జరపడంతో పాటు వారి బిడ్డలు, కుమారులు అందరూ కూడా ఉన్నత ఉద్యోగాల్లో రాణిస్తూ వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని, వాళ్ళ యొక్క మనసుని ఇక్కడ ప్రదర్శించుకున్నారు. మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఆయన సేవలతో పాటు ఆయన మనసుని చూరుకున్న వారి కైట్ ఇంజనీరింగ్ విశ్వవిద్యాలయం ప్రధాన నిర్వాహకులు శ్రీ పోతుల విశ్వం గారు ఎంతో చక్కగా ఈ కార్యక్రమాల్లో మాట్లాడారు. ఇంకా ఎంతో మహిళలు మహిళా సమాజాన్ని
మన మధ్యలో ఉన్నా లేకపోయినా కాకినాడ పట్టణ ప్రజలకి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి కూడా శిరసమరణీయుడిగా ఎప్పుడూ నిలిచిపోతారు ఆయన. ఎందుకోసం అంటే మా అందరికీ కూడా రాజకీయం అంటే ఏంటో తెలియని పరిస్థితిలో కాకినాడ మున్సిపాలిటీని ఎంతో అభివృద్ధి చేసి ఆ రోజు స్వర్గీయ కేవీఆర్ చౌదరి గారు ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి 2 పర్యాయాలు కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్కి మున్సిపాలిటీ చైర్మన్ గా పనిచేసి అనేక వేల మంది మన్నన పొంది ఎన్నో కార్యక్రమాలు కాకినాడని సుందరవనంగా తీర్చిదిద్దిన వ్యక్తి జ్యోతుల సీతారామమూర్తి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, సీతారామమూర్తి గారిని కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్లోని మొన్నే అనుకున్నాం, మిశ్రం గారు మేమంతా కూడా మున్సిపాలిటీలో కార్పొరేషన్ పరిధిలో మంచి సర్కిల్ చూసి జ్యోతుల సీతారామమూర్తి గారి సర్కిల్ నిలబెట్టాలా, విగ్రహాన్ని పెట్టాలని కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ కూడా మేము విన్నవించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్ర కాపు సద్భావన సంఘం తరఫున కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసి సీతారామూర్తి గారి శిలా విగ్రహం పెట్టాలని కోరుకున్నామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, ఎందుకంటే ఈ పాటికి సంస్కరణ రోజుకే పెట్టాలా, కానీ కుదరలేదు కనుక తప్పకుండా మా అందరూ కలిసి అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి అజాత శత్రువు ఎవరైనా ఉన్నారంటే జ్యోతుల సీతారామమూర్తి గారు అని చెప్పి తప్పదు. ఎవరో చనిపోయిన వెళ్ళినా అదే సమాధానం, పెద్దవాళ్ళు వెళ్ళినా అదే సమాధానం చెప్పిన వ్యక్తి మొట్టమొదటిగా జ్యోతుల సీతారామమూర్తి గారు ఈ కాకినాడ పట్టణానికి అని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా రాబోయే కాలంలో వారి అబ్బాయితో మాట్లాడి, మున్సిపల్ కార్పొరేషన్తో మాట్లాడి, ఇక్కడ ఉన్న కాకినాడ 1, 2 ఎమ్మెల్యే గారితో మాట్లాడి మంచి సెంటర్లో ఆల్రెడీ మేము డిమార్ట్ సెంటర్ దగ్గర కూడా మార్క్ చేయడం జరిగింది. అది బాగుంటుందో చూసి వేరే సెంటర్ పెట్టాలన్నా చూసి అందరికీ ఆ విగ్రహం కనిపించేటట్టు ఒక పార్కు లేకపోతే సీతారామూర్తి గారు చాలా మందికి పేర్లు పెట్టాడు. ఆయన చైర్మన్ గా ఉన్నప్పుడు చాలా మందికి పార్కుల్లో పేర్లు పెట్టాడు, చాలా మందికి అనేక కార్యక్రమాలు వారు చేశారు. కానీ వారిని మనం చేయడం మన బాధ్యత. తప్పకుండా సీతారామూర్తి గారు పార్కు సీతారామూర్తి గారు శిలా విగ్రహాలు పెట్టాలని చెప్పి సందర్భంగా తప్పకుండా పెడతానని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇక్కడ ఇచ్చేసి చాలా మంది పెద్దలు ఉన్నారు, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర నమస్కారాలతో సెలవు తీసుకుంటాం.
సూటబుల్గా మంచి ప్రోగ్రాం తయారు చేశారు. అందువల్ల మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తాను. నమస్కారం.
శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీచక్రపాణి పాదాలకు శిరసాంజలి. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీచక్రపాణి పాదాలకు శిరసాంజలి. పరమేశ్వరిని పుణ్య భాగామాంజలి.
మా అనుబంధం అందుకనంటే ఎస్ఆర్ఎంపి గ్రూప్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మొదటి రోజు నుంచి ఆయనతో గోపాల్ ఆటో సర్వీస్లో పనిచేసేటప్పటి నుంచి చివరిదాకా ఆయనతో అనుబంధం కలిగి ఉన్నవాళ్ళం. నన్ను, సీతారామూర్తి గారిని, బాలయోగిని ముగ్గురిని త్రిమూర్తులుగా భావించేవాళ్ళు. ఆ రోజుల్లో సూపర్ బజార్.
నిజాయితీగా ఎలా ఉండాలి, ఎలా ఉంటే కనుక ఏ విధమైనటువంటి వర్గాలు వైషమ్యాలు లేకుండా చేయాలి అనేటువంటి దానికి నిదర్శనంగా వారు రుజువు చేశారు. దానికి ఇప్పటికీ కూడా కాకినాడ ఎప్పటికీ మర్చిపోదని చెప్పి నేను భావిస్తున్నాను.
భువను విశ్వాధిపతి అయిన నిత్య శుభమంగళం జయ మంగళం నిత్య శుభమంగళం. సాగుదానమునందు సంచారం తరచే మహిమేదమహిమ తన్మోహలుకును. ఓం అగ్నస్తమే ఇంద్రస్తమే ఇంద్రస్తమే సోమస్తమే. ఓం సోమ సూర్యాధిప సూర్యాధిపతి అయిన బ్రహ్మమునకు సూర్యాధిపతి అయిన బ్రహ్మమునకు మంగళం జయ జయ మంగళం నిత్య శుభ మంగళం జయ జయ మంగళం. మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.